అందరికీ నమస్కారం. నేను మీ కోటి master. Welcome to DHRUVA FOR YOU. ఎల్లుండి 25వ తేదీన జరగనున్నటువంటి మెగా డిఎస్సి సమావేశానికి సంబంధించి ఏర్పాట్లన్నీ పూర్తి కావచ్చాయి. మరి రేపు 24వ తేదీ ఉదయం 6 గంటల నుంచి జిల్లా కేంద్రాల్లో రిసెప్షన్ కౌంటర్లు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. గతంలో 18వ తేదీన మనం ఎలా అయితే మన జిల్లా కేంద్రానికి వెళ్ళి అక్కడ రిపోర్టింగ్ చేశామో అధికారులకి, అదే రకంగా రేపు 24వ తేదీ ఉదయం 5 లేదా 6 గంటల నుంచి కూడా మీకు జిల్లా కేంద్రాల సంబంధిత డిఈఓ గారు నిర్ణయించినటువంటి ప్రదేశంలో మనకి రిసెప్షన్ కౌంటర్ అనేది ప్రారంభం కాబోతుంది. అక్కడికి మనం వెళ్ళి అక్కడ నుంచి మనకి యాజ్ యూజువల్గా బస్సులు బయలుదేరి మనకి అమరావతికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. 25వ తేదీ మధ్యాహ్నం మనకి సభా సమావేశం అనేది అక్కడ అమరావతిలో జరగనుంది. దీనికి సంబంధించి పూర్తి ఏర్పాట్లన్నీ జరిగినాయి. గతంలో అయితే వాతావరణ పరిస్థితులు అనుకూలించకపోవడం వల్ల మనకి వాయిదా పడింది. మరి ఇప్పుడు వాతావరణం కాస్త అననుకూలంగా ఉంది. మళ్ళీ బంగాళాఖాతంలో అల్పపీడన ధోరణి ఏర్పడినది. అయినప్పటికీ కూడా ఎటువంటి ఇబ్బంది ఉండకుండా అక్కడ సభా ప్రాంగణం అంతా కూడా సిద్ధం చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ పూర్తయినాయి. గతంలో అంటే ఆ గ్రౌండ్ అలాగే దానికి వెళ్ళేటువంటి అప్రోచ్ రోడ్ ఇదంతా బురదమయంగా ఉండడం వల్ల అది కాస్త అసౌకర్యం గురవుతారని చెప్పి ఆ రకంగా చేశారు. కానీ ఇప్పుడు అక్కడ ఎక్కడ కూడా బురద లేకుండా క్లియర్గా వాటన్నిటిని కూడా సభా ప్రాంగణాన్ని సిద్ధం చేయడం జరిగింది. సో పూర్తి ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. ఇంకా మనకు అక్కడ సమావేశం జరిగి మనం నియామక పత్రం అందుకొని అక్కడ ప్రమాణ స్వీకారం చేయడం ఒకటే మిగిలి ఉంది. సో అభ్యర్థులందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ సభా ప్రాంగణాన్ని ఒక రెక్టాంగులర్ షేప్లో ఏర్పాటు చేయడం జరిగింది ఒక గ్రౌండ్లో. దీనికి సంబంధించి ఆ వేదికను కూడా ఆ సభకి మధ్యలో సెంటర్లో వచ్చేటట్టు డయాస్ ఏర్పాటు చేశారు. ఆ నాలుగు దిక్కుల్లో ఈస్టు, వెస్టు, నార్త్, సౌత్ వైపు కూడా నాలుగు వైపులు కూడా ర్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈస్ట్ గేట్ నుంచి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే గౌరవ విద్యాశాఖ మంత్రి వర్యుల తాలూకా ఎంట్రన్స్ అనేది ఉంటుంది. ఈస్ట్ గేట్లో నుంచి వెళ్తారు. అలాగే ఆ సెంటర్లో సభా వేదిక అనేది మధ్యలో ఏర్పాటు చేసి ఆ చుట్టూ కూడా ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క దగ్గర ప్లేస్ అలాట్ చేయడం జరిగింది. ఈ రకంగా మొత్తం 13 జిల్లాలకి సంబంధించి 3 జిల్లాలు ఒక బ్లాక్గా మనకు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్క బ్లాకులో అంటే ఒక్కొక్క డైరెక్షన్లో ఉన్నటువంటి ఒక బ్లాక్లో 3 జిల్లాలు, ఇంకొక బ్లాక్లో 3 జిల్లాలు, అట్లా అట్లా అడ్జస్ట్ చేస్తూ ఏ జిల్లాకి కేటాయించిన బ్లాక్లో ఆ జిల్లా అభ్యర్థులను అక్కడికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ప్రతి జిల్లాకి కూడా వాళ్ళకి ఏర్పాటు చేయబడినటువంటి ప్రాంతంలోకి వెళ్ళడానికి సపరేట్గా ఒక గేట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏ జిల్లాకి ఆ జిల్లా ఆ గేట్ ద్వారా మాత్రమే మనం సభా ప్రాంగణంలోకి ఎంటర్ అవుతాం. సభా వేదిక అనేది సెంటర్లో ఉంటుంది. గౌరవ ముఖ్యమంత్రి అలాగే విద్యాశాఖ మంత్రివర్యులు మిగిలినటువంటి అధికార బృందం అంతా కూడా ఆ సెంటర్లో ఉన్నటువంటి డయాస్ మీద ఉంటారు. మరి సమావేశం ప్రారంభమైన తర్వాత కేటగిరీ వైజ్గా టాపర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ వేదికపైకి పిలిచి ఆ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే విద్యాశాఖ మంత్రివర్యుల చేతుల మీదుగా వాళ్ళకి ఈ నియామక పత్రాలను అందజేయడం జరుగుతుంది. సో ఇదండి ఎల్లుండి 25వ తేదీన జరగనున్నటువంటి సమావేశానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మరి ట్రైనింగ్ విషయానికి వస్తే ఇప్పటికే స్టేట్ రిసోర్స్ పర్సన్స్కి మొన్న 16, 17, 18 తేదీల్లో వాళ్ళకి ట్రైనింగ్ పూర్తయింది. మరి వాళ్ళకు కూడా సమాచారం అందింది. ఈ అక్టోబర్ 3వ తేదీ అంటే మనకి దసరా వేకేషన్ తర్వాత 3వ తేదీన స్కూల్స్ రీఓపెనింగ్ అవుతున్నాయి. సో ఆ మొదటి రోజు అంటే 3వ తేదీ నుంచి అక్టోబర్ 3 నుంచి అక్టోబర్ 10వ తేదీ వరకు ఈ కొత్తగా నియమితులైనటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా ఆయా జిల్లా కేంద్రాల్లో అక్కడ సంబంధిత డిఈఓలు నిర్ణయించినటువంటి వెన్యూస్లో మీకు రెసిడెన్షియల్ మోడ్లో ట్రైనింగ్స్ ఏర్పాటు చేస్తారు.
మరి 10వ తేదీ వరకు ట్రైనింగ్ అయిపోతే 10వ తేదీలోపే మీకు వెబ్ ద్వారా మీకు స్కూల్స్ అలాట్మెంట్ కూడా, ప్లేస్ అలాట్మెంట్ కూడా జరుగుతుంది. 11వ తేదీ నుంచి మీరు కొత్త పాఠశాలకి హాజరు కాబోతూ ఉన్నారు. సో 25న సమావేశం, అక్టోబర్ 3 నుంచి 10వ తేదీ వరకు ట్రైనింగు. ఈ 10వ తేదీలోపే మీకు కౌన్సిలింగ్ కూడా అయిపోతుంది. అక్టోబర్ 11 నుంచి మీరు కొత్త పాఠశాలకు వెళ్తారు. మరి ఈ వెబ్ బేస్డ్ కౌన్సిలింగ్కి సంబంధించి అభ్యర్థులు అందరూ లాగిన్లోకి వెళ్ళి మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఆయా కేటగిరీలో ఎన్ని పోస్టులు అయితే ఉన్నాయో అన్ని పోస్టులకు సంబంధించి వేకెన్సీ లిస్ట్ను కూడా ఆ గౌరవ డిఈఓలంతా కూడా మనకి జారీ చేయడం జరుగుతుంది. ఆ వేకెన్సీస్ ప్రాప్తికి మనం వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటాం. అయితే ఇప్పటికే 2025 మొన్న జూన్లో జరిగినటువంటి ట్రాన్స్ఫర్స్లో బదిలీ కాబడి రిలీవర్ లేక కొంతమంది అభ్యర్థులు ఉండిపోయారు. అటువంటి ప్లేసెస్నే ఫస్ట్ ప్రిఫరెన్స్గా మీకు చూపించడం జరుగుతుంది. వాటి తర్వాత క్లియర్ వేకెన్సీస్ ఉంటాయి, ఇంకా క్లస్టర్ వేకెన్సీస్ ఉంటాయి. వీటన్నిటికీ సంబంధించి ఏ ఏ వేకెన్సీల తాలూకా పరిస్థితి ఏంటనేది కూడా మళ్ళీ మీకు నేను ఇంకొక వీడియోలో వివరిస్తాను. అలాగే స్కూల్ సెలక్షన్కి సంబంధించి కూడా basic primary school, foundation school, model primary school, ఇలా రకరకాలైనటువంటి స్కూల్స్ కూడా ఉన్నాయి. ఎన్ని రకాల స్కూల్స్ ఉన్నాయి, ఆయా స్కూల్స్లో స్టాఫ్ ప్యాటర్న్ ఏ రకంగా ఉండబోతుంది, మనం ఎటువంటి స్కూల్ చూస్ చేసుకుంటే బెటర్ అనేటువంటి అంశాలన్నిటికీ సంబంధించి మీకు ఇంకొక వీడియోలో అందించడం జరుగుతుంది. అలాగే అభ్యర్థులు అడిగినటువంటి ఒక ప్రశ్న, మాకు అప్రెంటిస్షిప్ ఉంటుందా, ప్రొబేషన్ పీరియడ్ ఉంటుందా అంటున్నారు. ప్రొబేషన్ పీరియడ్ అనేది ఏ జాబ్లో జాయిన్ అయినా కూడా ప్రొబేషన్ అనేది ఉంటుంది, కానీ మీకు అప్రెంటిస్ లేదు. జాయిన్ అయినటువంటి మొదటి తేదీ నుంచే మీకు పూర్తి వేతనం అనేది లభిస్తుంది. ఇంతకుముందే మనం శాలరీకి సంబంధించినటువంటి వీడియోని మన ఛానల్లో అప్లోడ్ చేసి ఉన్నాం. ఆ వీడియో చూసినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఎటువంటి అప్రెంటిస్ లేదు, మీకు పూర్తి వేతనం అందుతుంది. మీకు జాయినింగ్ డేట్ నుంచి 2 సంవత్సరాల పాటు ప్రొబేషన్ ఉంటుంది. ప్రొబేషన్ పీరియడ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్న తర్వాత మీ సర్వీస్ని రెగ్యులర్ చేయడం జరుగుతుంది. సో ఇది మన టీచర్ పోస్ట్కే కాదు, గవర్నమెంట్ సెక్టర్లో మనం ఏ జాబ్కి వెళ్ళినా కూడా ప్రొబేషన్ పీరియడ్ అనేది కామన్గా ఉంటుంది. సో కానీ మీకు అప్రెంటిస్ లేదు కాబట్టి పూర్తి వేతనం తొలి రోజు నుంచే మీకు అందుతుంది. అయితే ఈ డిఎస్సికి సంబంధించి చాలామంది అభ్యర్థుల్లో ఒక డౌట్ ఉందండి. ఎందుకంటే నాకు ఫోన్ కాల్ ద్వారా కావచ్చు, మెసేజ్ ద్వారా చాలామంది అడుగుతున్నటువంటి డౌట్ ఏంటంటే, మేము ఓపెన్ కేటగిరీలో ఉన్నాం, మాకు బీసీలో మా సంబంధిత క్యాస్ట్ రిజర్వేషన్లో పెట్టున్నారు, ఓపెన్ పోస్ట్ని రిజర్వేషన్ వాళ్ళతో ఫిల్ చేసేసి ఉన్నారు అని చెప్పి చాలామంది అంటున్నారు. అటువంటిది ఏమీ జరగలేదండి. As per rule of reservation ప్రకారం ఎగ్జిస్టింగ్ జీవోస్ ప్రకారమే మెరిట్ లిస్ట్ తయారు చేయబడింది. అయితే మెరిట్ లిస్టు ఎలా తయారు చేస్తారనే దాని మీద మనకు అవగాహన లేకపోవడం వల్ల ఎందుకు ఇట్లా జరిగింది అనేటువంటి తప్పుగా భావిస్తున్నారు తప్ప, నేను ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ ద్వారా అసలు మెరిట్ లిస్ట్ తయారీలో ఉన్నటువంటి ప్రాథమిక క్రైటీరియా ఏదైతే ఉందో దాన్ని మీకు బ్రీఫ్ చేస్తాను. ఒకసారి మీరు ఒకసారి క్లియర్గా చూసినట్టయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా ఒక జిల్లాలో ఈ రకంగా పోస్టులు ఉన్నాయనుకుందాం. ఓపెన్ కేటగిరీ ఓసీకి సంబంధించి టోటల్ 30 పోస్టులు ఉంటే అందులో open 20% local or non local కలిపి 6 వేకెన్సీలు, అలాగే లోకల్ 80%లో 24 పోస్టులు ఉన్నాయి అనుకుందాం. అలాగే ఒక బీసీఏ కేటగిరీలో టోటల్ 5 పోస్టులు ఉంటే ఓపెన్ 20%లో ఒక పోస్ట్ వస్తుంది, అలాగే 80% లోకల్కి 4 పోస్టులు వస్తాయి. అలాగే బీసీబీకి సంబంధించి 10 పోస్టులు ఉన్నాయని మనం భావించినట్లయితే 20% లోకల్ ఓపెన్లో 2 పోస్టులు వస్తాయి, 80% లోకల్లో 8 పోస్టులు వచ్చాయి. ఈ రకంగా పోస్టులు ఉన్నాయి అనుకుందాం. సో ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను 1వ ర్యాంక్ నుంచి పరీక్ష రాసినటువంటి చివరి అభ్యర్థి వరకు ఉన్నటువంటి ర్యాంక్ లిస్ట్ని తీసుకున్నాను. జనరల్ మెరిట్ లిస్ట్ ఈ రకంగా ఉంది అని మనం అనుకుందాం. ఇప్పుడు మెరిట్ లిస్ట్ తయారు చేసేటప్పుడు ముందుగా ఏం చేస్తారు అంటే, ఈ ఓపెన్లో మొత్తం 30 పోస్టులు ఉన్నాయి. మనందరం ఏమనుకుంటామంటే ఓపెన్లో 30 పోస్టులు ఉన్నాయి కదా, మొదటి 30 మంది ఓపెన్లోకి వెళ్ళిపోతారని చెప్పి మీరు భావిస్తున్నారు. కాదండి, మెరిట్ లిస్ట్ ఫిల్ చేసేటప్పుడు మీకు గత వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది. ఫస్ట్ ఓపెన్ 20% పోస్టులు ఏవైతే ఉన్నాయో ఈ పోస్టులు మాత్రమే ఫిల్ చేస్తారు మొదటిగా. అంటే ఓపెన్ 20%లో ఓసీలో చూసుకున్నట్లయితే మొదట 6 పోస్టులు వచ్చాయి. సో మొదటి 6 ర్యాంకుల్లో ఉన్నటువంటి ఈ అభ్యర్థులంతా కూడా irrespective of caste, irrespective of gender, irrespective of local or non local, ఈ మొదటి 6 మంది ఈ ఓపెన్ 20% 6 పోస్టుల్లో కూర్చుంటారు. ఈ ఓపెన్ 20% అయిన తర్వాత లోకల్ 20% ఓపెన్ ఫిల్ చెయ్యరు. ఇక్కడే చాలామంది అభ్యర్థులు పొరపడుతూ ఉన్నారు. ఇట్లా ఈ లోకల్ 24% ఫిల్ చేయకుండా కేటగిరీ వైజ్ సోషల్ కమ్యూనిటీస్ ఏవైతే ఉన్నాయో సోషల్ రిజర్వేషన్స్ ప్రకారము ఒక్కొక్క కేటగిరీలో ఓపెన్లో ఉన్నటువంటి పోస్ట్ని ఫిల్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ ప్రాసెస్లో మీరు చూసినట్లయితే నెక్స్ట్ బీసీఏ ఓపెన్ 20%లో ఒక పోస్ట్ ఉంది. సో 6వ ర్యాంక్ తర్వాత బీసీఏ అభ్యర్థి ఎక్కడున్నాడో చూడండి. ఇక్కడ 10వ ర్యాంకులో బీసీఏ అభ్యర్థి ఉన్నాడు. ఈ వ్యక్తి లోకల్ అయినా నాన్ లోకల్ అయినా కూడా ఈ వ్యక్తి మీకు మెరిట్ లిస్ట్లోకి వెళ్ళడం జరుగుతుంది. సో ఈ అబ్బాయి వాస్తవానికి 10వ ర్యాంకులో ఉన్నాడు, ఓపెన్లో 30 పోస్టులు ఉన్నాయి, కానీ ఈ అబ్బాయి ఓసీలోకి వెళ్ళాలి ఈ వ్యక్తి. కానీ ఓపెన్ 20% తర్వాత రిజర్వేషన్లో 20% చూడడం వల్ల ఆ అబ్బాయి ర్యాంకు, ఆ వ్యక్తి తాలూకు ర్యాంక్ 10 అయినప్పటికీ కూడా బీసీఏలోకి వెళ్ళారు. అలాగే నెక్స్ట్ ఈ పోస్ట్ ఫిల్ అయిన తర్వాత బీసీబీ చూస్తారు. బీసీబీలో 10 పోస్టుల్లో 2 పోస్టులు ఓపెన్ ఉన్నాయి. ఈ 2 ఓపెన్ పోస్టులకి ఈ 6వ ర్యాంక్ తర్వాత బీసీబీ క్యాండిడేట్స్ ఎక్కడ ఉన్నారో ఇద్దరిని పిక్ చేయాలి. సో ఇక్కడ 6 వరకు ఓపెన్ అయిపోయింది కదా, ఇక్కడ నుంచి బీసీబీలో ఈ వ్యక్తి, నెక్స్ట్ బీసీబీ ఈ వ్యక్తి, అంటే 8, 14 ర్యాంకులో ఉన్నటువంటి ఈ ఇద్దరు వ్యక్తులు కూడా బీసీబీ రిజర్వేషన్లోకి వెళ్ళడం జరుగుతుంది 20% లిస్ట్లో. సో వీళ్ళు కూడా 8th rank, 14th rank, 30 OC పోస్టులు ఉన్నాయి, మేము ఓపెన్లోకి సెలెక్ట్ అయ్యాం కదా అని భావిస్తూ ఉన్నారు, ఓపెన్ పోస్టులు 30 ఉన్నాయని. కాదు, 20% ఫిల్ అయ్యాక క్యాస్ట్లో కూడా 20% ఫిల్ చేస్తారు కాబట్టి ఈ ఇద్దరు అభ్యర్థులు కూడా బీసీబీలోకి వెళ్ళడం జరుగుతుంది. నెక్స్ట్ బీసీడీకి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. మళ్ళీ 7వ ర్యాంకు నుంచి ఫస్ట్ బీసీడీ అభ్యర్థి ఎక్కడున్నారు, ఈ 13th ర్యాంక్లో ఉన్నటువంటి అభ్యర్థిని బీసీడీ ఓపెన్ 20%లోకి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ ఈ ఓపెన్ 20%లో ఉన్నటువంటి పోస్టులకి లోకల్, నాన్ లోకల్ బోత్, ఇక్కడ లోకల్ అభ్యర్థి అయినా నాన్ లోకల్ అభ్యర్థి అయినా కూడా వెళ్ళడం జరుగుతుంది. ఈ రకంగా బీసీఏ, బీసీడీ, అలాగే ఎస్సీలో 1, 2, 3 కేటగిరీస్, అలాగే ఎస్టీ కేటగిరీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ, అన్ని కేటగిరీస్లో ఈ ఓపెన్ 20% పోస్టులన్నీ ఫిల్ అయిన తర్వాత అప్పుడు లోకల్ 80%కి వెళ్ళడం జరుగుతుంది. లోకల్ 80%కి వచ్చేటప్పటికి ఇప్పుడు 24 పోస్టులు ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ ఈ మధ్యలో ఉన్నటువంటి కొంతమంది లోకల్, నాన్ లోకల్స్ సోషల్ కేటగిరీల వైజ్గా 20%లోకి వచ్చేసారు. మళ్ళీ ఈ 6వ ర్యాంక్ తర్వాత 7వ ర్యాంక్ నుంచి 24 మంది అభ్యర్థులు చూస్తారు. ఆ 24 మంది అభ్యర్థులు irrespective of caste, irrespective of gender, ఓన్లీ లోకల్ క్యాండిడేట్స్తో మాత్రమే ఫిల్ చేస్తారు. వీళ్ళు లోకల్ అభ్యర్థులై ఉండాలి. ఇక్కడ నుంచి ఈ 24 పోస్టులకి ఈ ఓపెన్ 24 పోస్టులు ఫిల్ అయిన తర్వాత బీసీఏకి సంబంధించి సోషల్ కేటగిరీ వైజ్గా 80%, బీసీఏకి సంబంధించి 4, బీసీబీకి సంబంధించి 8, ఇలా ఎన్ని పోస్టులు అయితే ఉన్నాయో అన్ని పోస్టులకు సంబంధించి కేవలం లోకల్ అభ్యర్థులను మాత్రమే చూడడం జరుగుతుంది. ఈ రకంగా మనకి 20% ఓపెన్ పూర్తయిన తర్వాత 80% లోకల్ని పూర్తి చేయడం జరుగుతుంది. సో అందువల్లనే ఇక్కడ ఓపెన్లో 30 పోస్టులు ఉన్నాయి, నా ర్యాంకు 8వ ర్యాంకు, నేను ఓసీలోకి వెళ్ళాల్సింది బీసీబీ మా రిజర్వేషన్లోకి వచ్చానని చెప్పి చాలామంది దానిని చూసి ఏమంటున్నారంటే 8th ర్యాంక్లో ఉన్న అభ్యర్థి రిజర్వేషన్లోకి వచ్చాడు, ఓసీ పోస్టులు ఉన్నాయి అంటున్నారు. అంతే తప్ప ఇక్కడ ఓపెన్ పోస్టులోకి తీసుకొచ్చి రిజర్వేషన్ అభ్యర్థులు కూర్చోబెట్టి రిజర్వేషన్ అభ్యర్థులకి తూట్లు పొడిచేటటువంటి పరిస్థితి కాదు ఇది. ఎందుకంటే గతంలో ఎట్లా జరిగేది, ఓపెన్ 20% అయ్యాక లోకల్ 20% ఫిల్ చేసేవాళ్ళు 2012కి ముందు. అప్పుడు ఏపీ స్టేట్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్లో కోర్టు కేసు పడింది, లోకల్ అభ్యర్థులంతా కూడా కేసు వేసున్నారు. ఇలా చేయడం వల్ల స్థానిక అభ్యర్థులకు నష్టం జరుగుతుందని చెప్పి అప్పుడు ఏపీ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ జడ్జిమెంట్ ఇచ్చింది. తర్వాత సుప్రీంకోర్టు కూడా కేసు వెళ్ళింది. సో అప్పుడు కోర్టు ఏం చెప్పిందంటే 20% పోస్టులు ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ 20% అయిన తర్వాత లోకల్ ఫిల్ చేయకూడదు, సోషల్ కేటగిరీ వైజ్ 20% ఫిల్ చేయాలి. అలా చేస్తే లోకల్ అభ్యర్థులకు కూడా న్యాయం జరుగుతుందని కోర్టు తీర్పు చెప్పింది. సో అక్కడ నుంచి 2008 2012 తర్వాత 20% పూర్తయిన తర్వాత మాత్రమే 80%కి వెళ్ళడం జరుగుతుంది. ఒకవేళ ఇన్ కేస్ 20% ఓపెన్ పూర్తయ్యాక 80% లోకల్ కనుక ఫిల్ చేసినట్లయితే ఏం జరుగుతుంది మీరు ఒకసారి చూడండి. ఇప్పుడు ఇక్కడ 6 పోస్టులు irrespective of local or non local 6 వెళ్ళిపోతారు. తర్వాత ఇక్కడ 24 మంది అభ్యర్థుల్ని లోకల్ ఫిల్ చేయాలి. అంటే 6వ ర్యాంక్ తర్వాత 7వ ర్యాంకు నుంచి ఉన్నటువంటి లోకల్ అభ్యర్థులంతా కూడా వాళ్ళు ఏ కమ్యూనిటీలో ఉన్నా కూడా లోకల్ అభ్యర్థులు అందరూ కూడా ఓపెన్లోకి వెళ్ళిపోతారు. సో ఈ 7వ ర్యాంక్ తర్వాత ఈ రకంగా అయిపోయిన తర్వాత మళ్ళీ బీసీఏ కేటగిరీకి వచ్చేటప్పటికి 6వ ర్యాంక్ నుంచి మళ్ళీ 24 పూర్తయ్యే లోపు మధ్యలో ఎవరైతే బీసీఏ క్యాండిడేట్ ఉంటారో ఆ క్యాండిడేట్స్ అంతా ఇంకెవరు ఉంటారు సోషల్ కమ్యూనిటీలో? నాన్ లోకలర్సే ఉంటారు. సో ఈ నాన్ లోకల్లో ఉన్నటువంటి ఈ 20% పోస్టులు అన్నీ కూడా నాన్ లోకల్స్కి వెళ్ళిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. దీనివల్ల లోకల్ అభ్యర్థులు నష్టపోతారు. సో ఈ పోస్టులకి both local non local eligible కాబట్టి ఈ క్రైటీరియా ప్రకారం పోస్ట్ ఫిల్ చేయడం జరుగుతుంది. ఈ రకంగానే మెరిట్ లిస్ట్ని ఫిల్ చేశారు. సో ఈ క్యాలిక్యులేషన్స్ వేసుకున్నాక కొంతమంది నాకు రావాల్సింది రాలేదు, నేను ముందుండాల్సింది వెనక్కి వెళ్ళిపోయాను, వెనక్కి వాడిని ముందుకు వచ్చాను, ఇలా రకరకాల భ్రమలు పడుతూ ఉన్నారు. దీనికి సంబంధించి నేను ఇంకొక వీడియోలో మీకు లైవ్ ఎగ్జాంపుల్తో ఒక ఇద్దరు అభ్యర్థుల తాలూకు డీటెయిల్స్ మనకు వచ్చి ఉన్నాయి. వాళ్ళు వాస్తవానికి చూస్తే వాళ్ళకి పోస్ట్ రావాలని అనిపిస్తుంది, కానీ రిజర్వేషన్ క్రైటీరియా ప్రకారం యాజ్ పర్ ఎగ్జిస్టింగ్ రూల్స్ ప్రకారం చూసినట్లయితే వాళ్ళ మెరిట్ లిస్ట్లో పేరు ఉండటం లేదు. సో దాన్ని పట్టుకొని మెరిట్ లిస్ట్లో ఏవో తప్పులు ఉన్నాయి, ప్రభుత్వం ఏదో తప్పులు చేసింది అని లేనిపోయినటువంటి అసత్య ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. కానీ యాజ్ పర్ ఎలిజిబిలిటీ క్రైటీరియా ప్రకారం రిజర్వేషన్ రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారమే మెరిట్ లిస్ట్ అనేది తయారు చేయబడింది. నాకు 2 అభ్యర్థనలు వచ్చాయి, 2 అభ్యర్థనలు నేను పరిశీలించాను. చూస్తే క్లియర్గా యాజ్ పర్ మెరిట్ లిస్టే ఉంది. వాళ్ళ వాదన ఎట్లా ఉందంటే మేము ముందుకు వెళ్ళాలి కదా వెనక్కి వచ్చామంటారు. ఇటువంటి అంటే అవగాహన రాహిత్యం వల్ల మనం పొరపడుతున్నామే తప్ప ఎక్కడ లోపం అనేది జరగలేదు. అట్లాగే ఇంకా పీడబ్ల్యూడి హారిజాంటల్ రిజర్వేషన్ విషయానికి వచ్చేటప్పటికి పోస్ట్ ఎలా ఫిల్ చేయాలనేది ఇంకొక నేను ఈ వీడియో లెంగ్త్ అవుతుంది కాబట్టి దీన్ని ఇక్కడికి తగ్గిస్తా ఉన్నాను. ఇంకొక వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఉమెన్ అలాగే పీడబ్ల్యూడి అలాగే స్పోర్ట్స్ పర్సన్ ఎక్స్ సర్వీస్ మెన్కి సంబంధించి హారిజాంటల్ రిజర్వేషన్లు మనకు పోస్టులు అలాట్ చేస్తూ ఉన్నారు. ఆ హారిజాంటల్కి వచ్చేటప్పటికి పీడబ్ల్యూడి స్పెషల్ కేటగిరీ అభ్యర్థులకు వచ్చేటప్పటికి అడక్వసీ రిజిస్టర్ని బట్టి వాళ్ళని మధ్యలోకి తీసుకొచ్చి పెట్టడం జరుగుతుంది. అంతే తప్ప ఇక్కడ పోస్టులు ఉన్నటువంటి ఒక అభ్యర్థిని తొలగించేసి స్పెషల్ కేటగిరీ అభ్యర్థిని తీసుకురావడం అనేది జరగదు. వాళ్ళకి యాజ్ పర్ రోస్టరే అక్కడ కూడా తయారు చేయబడింది. సో ఆ సందర్భంలో కొంతమందికి మెరిట్లో వెనక్కి వెళ్ళడం జరుగుతుంది. స్పెషల్ కేటగిరీ అభ్యర్థులు హారిజాంటల్ రిజర్వేషన్ ప్రకారం ముందుకు రావాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. అంతే తప్ప ఇక్కడ ఎక్కడ కూడా లోపాలు అనేవి జరగలేదు. చాలా క్లియర్గా ఉంది, చాలా క్లియర్గా నేను మొత్తం పరిశీలించాను కూడా. సో దీనికి సంబంధించి మీకు ఇంకా పూర్తి వీడియో, ఇంకొక క్లియర్ కట్ ఇంకొక వీడియో చేసి మీకు అందిస్తాను. ఇంకా మీకు పూర్తి క్లారిటీ వస్తుంది. హారిజాంటల్ రిజర్వేషన్స్తో కలిపి ఉమెన్ రిజర్వేషన్స్ కూడా ఏ రకంగా చేశారనే దాని మీద ఒక క్లియర్ వీడియో ఇస్తాను. అప్పుడు మీకు 100% క్లారిటీ వస్తుంది. ఇదండి, మీకు ఇప్పుడు ఈ డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నా. అలాగే మీకు నెక్స్ట్ కౌన్సిలింగ్కి సంబంధించి కూడా ప్రతి వీడియోని మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇంకా మన ఛానల్ చాలామంది చూస్తూ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతూ ఉన్నారు. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోయి ఉంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ప్రతి సబ్స్క్రిప్షన్ నా బాధ్యతను మరింత పెంచుతుంది. మరింత విలువైనటువంటి కంటెంట్ మీకు అందించే ప్రయత్నం చేస్తాను. Keep watching for more updates. Thank you, thank you so much.